జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, జోహార్ సుధాకర్ రెడ్డి గారికి. సాధిస్తాం సుధాకర్ రెడ్డి ఆశయాలను, సాధిస్తాం సుధాకర్ రెడ్డి ఆశయాలను. జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, రెడ్డి గారికి జోహార్. అమరజీవి సురవరం సుధాకర్ రెడ్డి గారికి జోహార్. సురవరం సుధాకర్ రెడ్డి గారికి. ఈరోజు కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సిపిఐ జెండా అవనతరం చేయడం జరిగింది. దీని ఉద్దేశం సీపీఐ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి గారు నిన్న అనారోగ్యంతో మృతి చెందారు. ఆయనకు సిపిఐ మండల కమిటీ తరపు నుంచి విప్లవ వందనాలు చెప్తూ, జోహార్లు చెప్తూ ఈరోజు జెండాని అవనతం చేయడం జరిగింది. ఆ మహనీయుడు పీడిత జనం కోసం, పేద ప్రజల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం నిరంతరం పోరాడిన మహనీయుడు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఆయన పోరాటం ఎంతోమంది పేద వర్గాలకు, కార్మిక వర్గాలకు, కర్షక వర్గాలకు ఎన్నో చట్టాలను తీసుకొచ్చిన మహనీయుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఆయన పార్లమెంటులో ఎంపీగా చేసి, ఎంపీగా ఉన్నప్పుడు ఆయన చేసిన పోరాటం ద్వారా పేదలకు గుడిసెలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ ఇవన్నిటినీ తీసి సాధించిన మహనీయుడు సుధాకర్ రెడ్డి గారు. సుధాకర్ రెడ్డి గారు ఏఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి ఒక నెంబర్ నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎదిగిన నాయకుడు అంటే అది మామూలు నాయకుడు కాదు. పోలీసుల నిర్బంధాలను ఎదుర్కొని చీకటి గదుల్లో ఉండి పోరాడిన మహనీయుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఆయన పోరాటమే ఈరోజు పేద ప్రజలు స్వచ్ఛంగా బతకడం జరుగుతున్నది. అసొంటి మహనీయులు ఇక పుట్టబోరు, పుట్టరు. అసంటి వారికి ఈరోజు మేము నివాళులు చెప్తున్నాం. మేము ఒక పెద్ద నాయకుని కోల్పోయినామని చెప్పేసి బాధాకరంగా ఉంది. ఆయనకు ఆత్మశాంతి కోసం ఈరోజు మేము జోహార్లు తెలపడం జరుగుతుంది. సిపిఐ జోహార్, సిపిఐ సురవరం సుధాకర్ రెడ్డి గారికి.